Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందుగా wish you happy new year అందరికీ. ఈ ఇయర్ మంచిగా ఆరోగ్యంగా అందరూ ఉండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను వచ్చేసి నైట్ 12కి కేక్ కట్ చేసాం, కానీ నేనైతే ఏ వీడియోస్ తీయలేదు, ఓన్లీ ఫొటోసే తీసాను అనమాట. తీసి యాడ్ చేశాను మీకు. అలాగే జనవరి 1 రోజు వచ్చేసి మార్నింగ్ లేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకున్నాను. చూసారా మా దేవుడు ఎంత నీట్గా ఉన్నారో. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇలా పూజ చేసుకుంటే మనశ్శాంతిగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారనేది నాకు ఒక్కసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా బాగుంది కదా, నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇలా పూజ చేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరందరూ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు, ఏమేమి స్పెషల్ చేసుకున్నారు ఏంటనేది నాకు ఒక్కసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత గుడికి వెళ్దాము అనేసి గుడికి వెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చేసి మా ఇంటి దగ్గరలోనే శ్రీ విజయదుర్గా దేవాలయం అండ్ వెంకటేశ్వర స్వామి ఉన్నారు. వెంకటేశ్వర స్వామి అయితే చాలా బాగుంటారు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక్కసారి మీరు చూడండి. నేనైతే చూపించలేకపోయాను, ఎందుకంటే ఫుల్ జనాలు ఉన్నారు, అందుకోసం అనేసి. ఇక్కడ వచ్చేసి దుర్గా దేవాలయం అన్నాను కదా, అమ్మవారు ఉన్నారు. పక్కన వచ్చేసి గణేష్ వినాయక స్వామి ఉన్నారనమాట. చూసారా వినాయక స్వామి, అటుపక్క వచ్చేసి అమ్మవారు. ఫస్ట్ మనం వినాయకుని దర్శనం చేసుకుంటాం కదా, అలాగే నేను కూడా వినాయక స్వామిని దర్శనం చేసుకొని పక్కన అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ పక్కనే నాగదేవత అమ్మవారు ఉంటారు. రావి చెట్టు ఉంటుంది కదా అక్కడ చూడండి. అది కూడా నేను అన్ని వీడియోస్ తీసి పెట్టాను ఫ్రెండ్స్.
నాగదేవత అమ్మవారు చూసారా, రావి చెట్టు ఇక్కడ వచ్చేసి ప్రదక్షిణలు చేసి ఇక్కడ పక్కనే శివుడు ఉన్నాడు. చూసారా, అక్కడ శివలింగం ఉందన్నమాట. ఇంకా అక్కడ దర్శనం చేసుకొని ఇంకా చూసారా, నేనైతే మాస్క్ తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా మంది జనం ఉన్నారు. ఎందుకైనా మంచిదిలే అనేసి ఎవరు మాస్క్ తీయలేదనమాట. నేను కూడా వీడియో తీసేటప్పుడు కూడా మాస్క్ తీయలేదు. చూసారా, ఇక్కడ వచ్చేసి చాలా పెద్ద పెద్ద బండలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ దుర్గాదేవి అమ్మవారు ఉన్నారు, ఒకసారి చూడండి. కొంచెం వీడియో అలా తీశాను ఇంకా, ఎందుకంటే దేవుణ్ణి వీడియో తీయకూడదు కదా, ఇంకా అందుకోసమనే నేను ఇక ఈ అమ్మవారినే వీడియో తీశాను. మీరు కూడా దర్శనం చేసుకోండి, అమ్మవారిని దండం పెట్టుకోండి, మంచి జరగాలని ఈ ఇయర్ అయితే. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇప్పుడు ఇక్కడ అసలు చూసారా జనాలు ఫుల్ ఉన్నారు. ఇంకా దర్శనం వద్దులే ఇక్కడ నుంచి దండం పెట్టుకొని వెళ్దాము అనుకున్నాము, కానీ ఇంకా మళ్ళీ ఇక్కడ దాకా వచ్చి దర్శనం చేసుకోకుండా ఎలాగా అనేసి మళ్ళీ దర్శనం చేసుకొని వచ్చాము. ఇక్కడ చూసారు ఇంకా కడతా ఉన్నారు గుడి. ఇక్కడ వచ్చేసి ఇటు ఒక ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ఆ డోర్ వేసి ఉంది, అటు ఒక ఎంట్రన్స్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఏదో గుడి కడుతున్నారు, ఇంకైతే కన్ఫర్మ్ తెలియదు. ఇక్కడ వచ్చేసి అందరూ కొబ్బరికాయలు కొడుతున్నారు అనమాట. ఇంకా మేము కూడా ఇక్కడికి వచ్చేసి దండం పెట్టుకొని ఇంకా మళ్ళీ లోపలికి వెళ్తే దండం పెట్టుకున్నాము. ఎందుకంటే లోపల వీడియో తీయలేదు ఫ్రెండ్స్, అందుకోసమనే నేను తీయలేదు.